మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి షాకుల మీద షాకులు తగులుతూనే ఉన్నాయి. రెండు రోజుల పోలీస్ కస్టడీకి అప్పగించింది మాచర్ల కోర్టు. దీంతో జైల్లోనే లాయర్ల సమక్షంలో పిన్నెల్లిని ప్రశ్నించనున్నారు పోలీసులు.
పల్నాడు జిల్లాలో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మరో షాక్ తగిలింది. మాచర్ల కోర్టు రెండు రోజుల పోలీస్ కస్టడీకి అనుమతించింది. జైల్లోనే లాయర్ సమక్షంలో విచారించేందుకు పర్మిషన్ ఇచ్చింది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల రోజు మే పదమూడున ఈవీఎం ధ్వంసం కేసులో పిన్నెల్లిపై కేసు నమోదైంది. మాచర్ల నియోజకవర్గంలో రెంటచింతల మండలం పాల్వాయిగేట్ పోలింగ్ కేంద్రంలోకి ప్రవేశించి ఆయన ఈవీఎంను ధ్వంసం చేశారు. అలాగే బయటకు వస్తున్న సమయంలో చెరుకూరి నాగశిరోమణి అనే మహిళతో కూడా దుర్భాషలాడారు. దీంతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. మరోవైపు తనను చంపేయాలని పిన్నెల్లి వైసీపీ శ్రేణుల్ని రెచ్చగొట్టారని టీడీపీ ఏజెంట్ నంబూరి శేషగిరిరావు ఫిర్యాదు చేశారు. ఈ కేసులో రామకృష్ణారెడ్డిని పోలీసులు ఏ వన్గా చేర్చారు. పోలింగ్ ఏజెంట్పై హత్యాయత్నం కేసులను ఎదుర్కొంటున్న పిన్నెల్లి ప్రస్తుతం నెల్లూరు జైల్లో ఉన్నారు. అదనపు విచారణ జరపాల్సి ఉన్నందున పిన్నెల్లిని కస్టడీకి ఇవ్వాలంటూ పోలీసులు మాచర్ల కోర్టును కోరారు. పోలీసుల విజ్ఞప్తిని పరిగణనలోకి తీసుకున్న న్యాయమూర్తి పిన్నెల్లిని రెండు రోజుల కస్టడీకి అనుమతించారు. దీంతో ఈ నెల ఎనిమిది, తొమ్మిది తేదీల్లో పిన్నెల్లిని పోలీసులు విచారిస్తారు. ఒక్కో కేసులో ఒక్కో రోజు విచారించే అవకాశం ఉంది.